తాజాగా వైసీపీ కార్యకర్తలకు, వైసీపీ శ్రేణులకు జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపునిచ్చారు. ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో, అంటే సూపర్ 6 హామీలు నెరవేర్చని దాని మీద రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో, దీంతో ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడా 5 వారాల పాటు ప్రజల దగ్గరికి వెళ్ళబోతున్నారు, ఇంటింటికి వంచన అనేది. ఎందుకంటే వాళ్ళు ఎలాగా రేపు జూలై 1వ తేదీ నుంచి గడప గడపకు వెళ్ళబోతున్నారు కదా, తొలి అడుగు అనే కార్యక్రమంతో. దానికి ఆపోజిట్ గా ఇంటింటికి వంచన, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే పేరుతో ప్రతి గ్రామంలోనూ ప్రచారం చెయ్యాలి అనేది ఒక పిలుపునైతే ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాట హనీమూన్ పీరియడ్ అయితే ఇక ముగిసింది. అంటే ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఏడాది పాటు హనీమూన్ పీరియడ్ ఇచ్చాము వాళ్ళకి, ఇక యుద్ధం అయితే ప్రారంభించాల్సిన సమయం ఆసన్నం అయ్యింది అనేది. అయితే ఈ బృహత్తర కార్యక్రమానికి సంబంధించి ఏం చేయబోతున్నారు ఇప్పుడున్న పరిస్థితుల్లో? అంటే అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మొదలెట్టారని అనుకోవాలా, లేదంటే ఇదే సరైన సమయమా, ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది, దీన్ని ఇలాగా ఇది కూడా ఒక 5 వారాలే అన్నారు, అంటే దాదాపుగా ఒక 35 రోజులు, నెలకు పైగా, కొన్ని మధ్యలో ఏమైనా ఖాళీలు ఇవన్నీ తీస్తుంది. ఏం జరగబోతుంది ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా వాళ్ళ మేనిఫెస్టోని వీళ్ళు తీసుకెళ్లి ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడమా ఈ కార్యక్రమం ద్వారా అనుకునేంత ప్రయోజనం ఏమన్నా ఉంటుందా వైసీపీకి?
అంటే అంత దమ్ముంది అనేది డౌట్ నాకు, వీళ్ళ కార్యకర్తలకి, వీళ్ళ నాయకులకి.
అవునా? అసలు ముందు మెయిన్ నాయకులు ఎవరున్నారు బయట?
అదే అనేది ఉండటం నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ వెనకాల తిరిగే కార్యకర్తలకి అంత దమ్ము ధైర్యం ఉందా ఇప్పుడు?
అదే అదే అవును. ఇప్పుడు జిల్లా అధ్యక్షులను కూడా పెట్టారు కదా మొన్న.
వాస్తవంగా ఇన్యాక్టివ్గా ఉన్న క్యాడర్ని యాక్టివ్గా తీసుకురొచ్చేటటువంటి ప్రయత్నం ఆయన. ఇప్పుడు ఎవరో 10 మంది మాట్లాడుతున్నారు, వాళ్ళు తప్పించి మిగతా నియోజకవర్గాలకు ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు 151 మంది ఏమయ్యారో వినిపించట్లేదు. వాళ్ళు ఓ 10 మంది 15 మంది పోను.
అవును అవును.
అలాగే కొత్త ఇన్ఛార్జీలను పెట్టారు, వాళ్ళందరికీ కూడా ఒక పని అప్పచెప్పడం, తిరగండి అయ్యా జనంలోకి అని చెప్పేటటువంటి కాన్సెప్ట్. వీళ్ళంత ధైర్యం చేస్తారా? వీళ్ళ వెనకాల కార్యకర్తలు ధైర్యం చేస్తారా? ఎందుకంటే ఓ పక్కన దౌర్జన్యపూరిత వాతావరణం ఉంది, దొంగ కేసుల వాతావరణం ఉంది, తప్పుడు కేసుల వాతావరణం ఉంది.
అవును అవును.
అట్లాంటి సందర్భంలో చేస్తారా వీళ్ళు? ఎంతమంది తెగిస్తారు? ఎందుకంటే ప్రస్తుతం ఓ రకంగా ఇప్పుడే ఎందుకులే మనం కెలుక్కోవడం అనే రూట్లో ఉన్నారు చాలామంది. వీళ్ళందరూ తెలుగుదేశం ఏమి ఎంటబెట్టుకెళ్ళదు, జనసేన లేకపోతే బీజేపీనో తోడు తీసుకెళ్ళట్లేదు వీళ్ళని. కానీ వీళ్ళకి ఇప్పుడే ఎందుకులే అంటే వీళ్ళందరి ఆలోచన కూడా ఎట్లా ఉందంటే, వైసీపీ వాళ్ళది తెలుగుదేశం వాళ్ళు 4 సంవత్సరాలు పెద్దగా ఎవడు తిరగల. ఈ లోకేష్ పాదయాత్రకు ముందు అసలు తెలుగుదేశం ఇన్యాక్టివ్ ఉంది ఓ రకంగా చెప్పాలంటే.
ఈవెన్ ఆ పాదయాత్రప్పుడు కూడా ఆయన చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది కదా, జనాల మొబిలైజేషన్ అదంతా కూడా కొన్ని రోజులు పట్టింది. నెల్లూరు దాటుతున్నప్పటి నుంచి కాస్త క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది క్రౌడ్. ఆ విధమైనటువంటి సిచ్యుయేషన్ అప్పుడు చూశారు. అంటే ఎందుకు వచ్చిన గొడవ గవర్నమెంట్తోనే అప్పుడు కూడా ఫీలింగ్. ఇప్పుడు అంతకి పదింతలు ఉంది పరిస్థితి. అప్పుడు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళని వేధించారు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు, లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళు. అలా వేధించినటువంటిది 30% ఉంది, వీళ్ళు 70-80% వేధిస్తున్నారు. అప్పుడు తప్పుకున్నటువంటి, అప్పుడు ధైర్యం చేయలేనటువంటి వాళ్ళు ఉంటే ఇప్పుడు వీళ్ళు ధైర్యం చేయగలుగుతారా?
అవును.
ఎందుకంటే ఇట్లా తిరగడంలో తప్పు లేదు, ప్రజాస్వామ్యబద్ధమే, కానీ ఏదో ఒకటి ఇట్లాగ తిరిగే వాళ్ళ మీద ఏదో కేసులు పెట్టడానికి అటు జనసేన, ఇదివరకు అయితే జనసేన జెన్యూన్గా బ్యాలెన్స్డ్గా మాట్లాడేది అటు ఇటు కూడా.
తిరగాలి. అవును.
ఇప్పుడు గ్రౌండ్లో వాళ్ళు కూడా తప్పదు, అధికార పక్షంలో ఉన్నారు కాబట్టి ఆ తప్పులో వీళ్ళు కూడా తలకొక చెయ్యేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఊరుకుంటారా వీళ్ళు ఊరుకుంటారా? ప్రజాస్వామ్యబద్ధంగా అయితే ఇలా కార్యక్రమం వీళ్ళు నిర్వహించుకోవచ్చు. ఇప్పుడు మొన్న నిరుద్యోగ కార్యక్రమం చేశారు, కేసులు పెట్టారుగా. రైతుల దగ్గరికి jagan వెళ్తున్నప్పుడు కేసులు పెట్టారుగా.
అవును. యువత పోరు. హ్మ్. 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 అవును.
వైసీపీ ఏ కార్యక్రమం పెట్టినా కేసులు పెట్టించుకోవడానికి సిద్ధపడాలా, అరెస్ట్లు అవ్వడానికి సిద్ధపడాలా, జైలుకి వెళ్ళడానికి సిద్ధపడాలా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇట్లాంటి దశలో 35 రోజుల్లో కనీసం ఓ 2-3 వేల కేసులు పెడతారు వీళ్ళు.
హ్మ్. ఇంకా అన్ని నియోజకవర్గాలు అందరి మీద కేసులుంటాయి. ఇంక అంతేముంది.
అదే అనేది. అట్లాంటప్పుడు ధైర్యం చేస్తారా?
హ్మ్. హ్మ్.
jagan కూడా టెస్ట్ చేసుకుంటున్నాడు, తెగించి పోరాడేవాడెవడు, తెగించి తిరిగేవాడెవడు,
అవునా? హుహు. హ్మ్. అంటే వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి కూడా ఒక పరీక్ష ఇది ఇప్పుడు.
పరీక్ష ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు 3 రకాలు ఉంటుంది. ఒకటి, పూర్తిగా జగను అనేటటువంటి కాన్సెప్ట్ నమ్ముకుని తిరిగేవాడు, అట్లాంటి వాడిని జగన్కి ఇప్పుడు తెలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, jagan మీద నమ్మకంతో జనంతో ఉన్న మమేకమై ఉండే మనస్తత్వం ఉన్నోళ్ళు తిరగటం, అది రెండో వర్గం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి తిరిగానని ఆఫీస్కి రిపోర్ట్లు పంపించి డ్రామాలు ఆడటం.
హ్మ్.
ఈ మూడిట్లో ఏం జరుగుతుందో jagan రిపోర్ట్ తెప్పించుకుంటాడు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ జనం దగ్గరికి వెళ్ళకపోతే రేపు ఆ నాయకుడికి ఉపయోగం ఏముంది?
హ్మ్. అవును. వెళ్ళాలి.
అది అయితే వీళ్ళ ఆలోచన ఎట్టుంటుంది, jagan 3 సార్లు తిప్పెడతామని 2 ఏళ్ల పాటు ఎలక్షన్స్కి ముందు అన్ని పథకాలు ఇచ్చి తిప్పాడు, ఇంటింటికి తిరగమని,
హ్మ్. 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 అవును.
అంతా చేస్తే ఓడిపోయారు.
హ్మ్.
అదే ఏమీ ఇవ్వనటువంటి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు, గతంలో మాట చెప్పి తప్పినటువంటి వాళ్ళని.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు మాత్రం ఏంటి ప్రయోజనం అని అనుకుంటే తిరిగి ఏంటి ప్రయోజనం అనుకుంటే.
అవును. హ్మ్.
అయితే jagan ఆలోచన ఎట్టుంటుంది, అప్పుడు మన ఎమ్మెల్యేలేమో తిరగంటారా అంటే తిరగల, తిరిగారు అక్కడ ఏదో పైన సెంటర్లో నుంచి 10 మందిని కేకేయటం, ఆ సందులో ఉన్నటువంటి వాళ్ళల్లో వైసీపీ అభిమానుల వరకు మాట్లాడుకోవడం అట్టొచ్చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
కానీ కమిటెడ్గా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి మాట్లాడే కమిట్మెంట్ అన్నటువంటిది ఎంతమంది చూపించారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి 30% పనిచేస్తుంటారు అట్లా.
అప్పుడంటే ఇంకా వాలంటీర్లు, గృహసారథులు అని ఒక ఇద్దరిని అటాచ్ చేశారు అప్పుడు.
చివర్లో, అది చివర్లో ఫస్ట్ ట్రిప్ ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళలేదంటే వాలంటీర్ ఇచ్చాడని చెప్తున్నారు, మా పేరు చెప్పట్లేదు అన్నారని అప్పుడు ఈ పని చేశారు.
వాలంటీర్ చివరిలో గృహసారథులు, మొదటి నుంచి వాలంటీర్లు ఉన్నారు. అంటే వాలంటీర్లు దగ్గర నుండి తీసుకెళ్లారులేండి చాలా చోట్ల వీళ్ళని. హ్మ్.
అది నడిచింది. ఇప్పుడు ఏంటి, ఇవాళ వచ్చేటప్పటికి వీళ్ళు వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేయాలి, చెప్పాలి మీరు చెక్ చేయండి అనేది.
హ్మ్. హ్మ్.
ఒక ఆస్పెక్ట్ jagan మంచి పని చేశాడు. ఇవాళ అందరి చేతుల్లో సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు, స్కానింగులు ఇవి చేసుకుంటున్న రోజులు కాబట్టి ఓ స్కానర్ ఇచ్చి చూసుకోండి అయ్యా బాబు, మీకు ఏడాదికి ఎంత వచ్చేదో ఇంత లాస్ అయ్యారు చూసుకోండి అనేది.
హ్మ్. హ్మ్. అవును.
It's good sign.
హ్మ్.
ప్రజల్లో అది చర్చ జరుగుతుంది.
అవును. హ్మ్.
ఆ చర్చ జరపడం వరకు jagan సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
ఇవాళ టెక్నాలజికల్ ఇష్యూస్ని వాడుకోవడంలో సక్సెస్ అయ్యాడు. బట్ పేదవాళ్ళందరూ అది వాడతారా స్కానింగ్లు?
హ్మ్. హ్మ్.
పేదవాళ్ళు మనీ పేమెంట్స్ వీటిట్లో వాడుతున్నారు స్మార్ట్ ఫోన్.
కష్టం. హ్మ్.
కానీ స్కానింగుల విషయంలో అంత పూర్తి అవగాహన ఉందని నేను అనుకోను, చాలా వరకు తక్కువే.
దానికన్నా లాస్ట్ టైం వీళ్ళు ఆ కార్డులు కొట్టించి ఇంటింటికి పంచారు కదా సార్ వాలంటీర్తో. మీ కుటుంబానికి ఎంత అందింది అనేది ఏ అకౌంట్ లో పడిందో లెక్క చెప్పారు కదా, అమ్మఒడికి ఎంత పడింది, దేనికి ఎంత పడింది అని. అవే అలాగే మళ్ళీ ప్రింట్ రూపంలోనే అవిని ఇప్పుడు అప్పుడు మొదటి ఇయర్లో ఎంత ఇచ్చారు, ఇప్పుడు ఈ మొదటి ఇయర్లో చంద్రబాబు హయాంలో ఎంత వచ్చింది అనేది ఏమన్నా పాంప్లెట్ లాంటిది ఇస్తే బెటర్ ఏమో.
అట్లా కుదరదు. అంటే ఇప్పుడు అవన్నీ చేయడం అంటే వర్కౌట్ కాదు. ఎందుకంటే వాలంటీర్లు అప్పుడు ఇచ్చింది, అప్పుడు గవర్నమెంట్ దగ్గరది కదా అది, వాలంటీర్ల దగ్గర, అది వీళ్ళ దగ్గర ఉండదు కదా, పార్టీ దగ్గర పెట్టుకోలేరు కదా అది.
అంటే అప్పుడు డేటా ఎలాగ వాళ్ళ దగ్గర ఉంటది కదా వైసీపీ దగ్గర. ఇప్పుడు అవును.
అందులో అది పెద్ద బండిల్స్ బండిల్స్ ఉంటుంది అనమాట. కాబట్టి వర్కౌట్ కాదు అది.
అవును అవును.
కాకపోతే వీళ్ళు ఇప్పుడు ఈ మాట మాట్లాడడం ద్వారా ఆ కాగితం ఉండుంటుంది వాళ్ళ దగ్గర, ఎంత వచ్చింది ఏంటి అనేటువంటిది.
ఉంటది, అదే అంటున్నాను. ఇచ్చారు కదా, పంచారు కదా ఇంటికి వెళ్ళి.
అది ఖచ్చితంగా అది చర్చకి తేవడంలో సక్సెస్ అయ్యాడు.
అవునవును.
ఇప్పుడు ఈ మాట పదే పదే jagan మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటారు కదా, అప్పుడు మనకి ఏడాదికి ఎంత వచ్చింది లెక్క చెప్పారు కూడా కదా, ఒప్పుకున్నారు కదా.
అప్పుడు అది ఇచ్చారనే కదా వీళ్ళు బాండ్లు ఇచ్చారు టీడీపీ వాళ్ళు, మేము అంతకన్నా ఎక్కువ ఇస్తామని.
అదే అనేది అది కంపారిజన్ అంటున్నా, అది చెక్ చేసుకుంటారు కదా పబ్లిక్లో.
అదే అవును.
ఆ డిబేట్ రప్పించడమే అతని ఉద్దేశం. అయితే ఆ కార్యకర్తల్ని నాయకులు ఇంటికెళ్ళి గుర్తు చేయమంటున్నాడు, కానీ చేస్తారా అన్నది నాకు డౌటే అంటున్నా.
అవును. అది.
అది మేబీ 10% 20% చేయగలుగుతారేమో, మ్యాక్సిమం 30% చేస్తారేమో అనుకుంటున్నా.
కానీ ఇదే సార్, కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు ఈయన చెప్పింది ఇప్పుడు అన్నారు హనీమూన్ పీరియడ్ ముగిసింది అని. ముందు 6 నెలలు అనుకున్నాం, తర్వాత ఇప్పుడు ఈ నోటి నుంచి అన్నారు కాబట్టి ఏడాది టైం ఇచ్చారు హనీమూన్ పీరియడ్ అని అర్థమైపోయింది. ఇప్పుడు తర్వాత ఇది ఈ కార్యక్రమం ఒక పదునైన అస్త్రంగా మారుతుందా నిజంగా అందరూ వెళ్తే, లేదంటే దీన్ని జనాలు పెద్ద పట్టించుకోరా? అంటే ఏడాదే కదండి, ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, తర్వాత ఇస్తారేమో, అప్పుడే ఎందుకు ఆడావిడే అనే ఉద్దేశాన్ని ప్రజల్లో ఉంటుందా?
జనం అట్లా ఎప్పుడు అనుకోరు. ఎప్పుడైనా సరే ఇది మళ్ళీ ఏమైనా పోయిన తర్వాత ఇస్తే అనుకోవచ్చు, పోయిన డబ్బులు వెనక్కి రావు కదా, అది ఎప్పుడు అనుకోరు.
అవును.
అయితే ఇక్కడ తేలాల్సింది ఏంటంటే జనం డబ్బులు వద్దనుకుంటున్నారా, అనవసరంగా ఇచ్చి మమ్మల్ని చెడగొట్టాడు jagan అనుకుంటున్నారా? అలా కాకపోతే ప్రజల్లోనే తిరుగుబాటు రావాలి కదా, సోషల్ మీడియా ద్వారా ప్రశ్నలు వేయాలి కదా.
అవును.
మన సోషల్ మీడియాలో ఎక్కడ పెద్ద ఇంట్రెస్ట్ ఇది రావట్లేదు. అంటే మీరు ఎంత కంట్రోల్ చేసినా కార్యకర్తల్ని పొలిటికల్గా కంట్రోల్ చేయగలరు కానీ సోషల్ మీడియాని కంట్రోల్ చేయలేరు.
అవును.
సోషల్ మీడియాలో అట్లేం రావట్లేదు కదా, చదువుకున్న వాళ్ళే ఉంటున్నారు కదా అక్కడ, చదువు లేని వాళ్ళు కూడా ఉంటున్నారు కదా, చిన్నపాటి చదువులు ఉన్నటువంటి వాళ్ళు కూడా.
అవును.
వాళ్ళు ఎవరు కూడా మాకు క్రిందసారి ఇంత డబ్బులు వచ్చినాయి, మేము ఈ మాత్రం సుఖపడ్డాం, ఈ ట్రిప్ ఏం రాలేదని ఎవరు పోస్టులు పెట్టట్లేదు కదా.
అవును, మరి అనట్లేదు.
ఇంకా నమ్ముతున్నారు లేదా ఈ ప్రభుత్వాన్ని చూసి భయపడుతున్నారు, ఇప్పుడు మనం పోస్టు పెడితే మన ఇంటికి పథకం రాదేమో అని, ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ గవర్నెన్స్ కాబట్టి
అవును. అంతే ఖచ్చితంగా. అవును.
అది వాళ్ళల్లో ఒక ధైర్యం రప్పించాలి వీళ్ళు. ఇంకొక నాకు తెలిసి ఈ ఏడాది వరకు చూస్తారు, ఈ ఏడాదికి కూడా ఏమీ రాక ఇట్లాంటి ఇబ్బందులే వచ్చినాయి అనుకోండి, వచ్చే ఏడాది నుంచి విపరీతంగా ఫ్లేర్ అప్ అవుతుంది. ఇప్పుడు బయట రచ్చబండల దగ్గర లేకపోతే టీ స్టాళ్ళ దగ్గర మాటలు బిగినాయి. నేను గ్రౌండ్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ ఎలక్షన్స్కి 6 నెలల ముందు నుంచి jagan మీద వ్యతిరేకత అన్నది ప్రారంభమైంది. ఈ మాటలు అంటే వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పడింది అప్పుడు. ఎవడబ్బా సొమ్ము ఇచ్చాడు, బాబు సొమ్ము ఇచ్చాడా, జేబులో ఇచ్చాడా, పలుపు కాబోతు 175 175 అంట, ఇట్లాంటి మాటలు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. దాన్ని కౌంటర్ చేసి సమాధానం చెప్పేటటువంటి విషయంలో వైసీపీ వాళ్ళకి మాటలు ఎత్తుక్కోవాల్సి వచ్చింది ఆ టైంలో. ఆ ఇంపాక్ట్ ఎలక్షన్లో కనిపించింది, భారీ రిజల్ట్. అంటే తెలుగుదేశం జనసేన వాళ్ళ మాటల ఇంపాక్ట్ జనం డబ్బులు తీసుకున్నోడికి, నేను ఇందాక చెప్పిన ఉదాహరణ ఉంది కదా, డబ్బులు తీసుకున్నోడే మనల్ని తిడతాడని, అట్లాంటి తిట్లు వైసీపీ వాళ్ళు తిన్నారు.
అవును. అవును.
ఆ ఇంపాక్ట్ వీళ్ళకి బెనిఫిట్ అయింది.
ఓకే.
ఇప్పుడు వచ్చేటప్పటికి మాటల్లో మార్పు వస్తుంది. ఏంది ఏమీ లేకపోతే ఎట్లాగా, అట్లాగే పనులు లేవు పెద్దగా చాలామందికి, ఇట్లాంటి మాటలు వస్తూ ఉన్నాయి.
అవును.
ఇవి తగ్గి ఈ లోపే ప్రభుత్వం సక్సెస్ఫుల్గా సెట్ అయిందనుకోండి, ప్రాబ్లం లేదు. అలా కాకుండా ఇటు పనులు, ఉపాధి అవకాశాలు తగ్గి వ్యాపారాలు తగ్గి, ఇప్పుడైతే ప్రస్తుతం అప్పట్లో వ్యాపారులు తీవ్ర వ్యతిరేకత ఉండేవాళ్ళు jagan మీద. ఎందుకని నేను మాట్లాడినప్పుడు వ్యాపారులు ఏం చెప్పారా అంటే, పనివాడికి గుమస్తాకి ఎంత బలుపు వచ్చేసింది, ఇడిచ్చే సంక్షేమ పథకాలకి వాళ్ళు బలిసిపోయి కొట్టుకుంటున్నారు, జీతం పెంచమంటారు, రుబాబుగా మాట్లాడతారు, ఇట్లాగా.
అవును. అవును.
ఇది వాస్తవంగా ఏంటంటే అణిగి మణిగి ఉండే తత్వం తగ్గిపోయింది ప్రజల్లో. నేను పని చేస్తేనే కదా ఆడు బతుకుతోంది అనేటటువంటి చైతన్యం వచ్చింది ప్రజల్లో.
బానిసత్వం. అవును.
Because of media, social media వల్ల కావచ్చు అది.
అంతే.
దాన్ని వీళ్ళు అంగీకరించలేక తన దగ్గర పనిచేసే గుమస్తా లేకుండా తన వ్యాపారం నడపలేడు కదా. తన షాపు ఊడ్చే లేకపోతే తన దగ్గర పనిచేసేటటువంటి పని మనిషి లేకపోతే అతను వ్యాపారం చేయలేడు కదా. ఈ కోపాన్ని అంతా jagan మీద పెట్టుకున్నారు వ్యాపారులు. jagan ఓడాలని కోరుకున్నారు.
అవును.
jagan ఓడిపోయాక ఇప్పుడు అదే షాపులు వాళ్ళు ఏమంటున్నారు, ఎప్పుడు ఇస్తారు సార్ ఈ డబ్బులు, సంక్షేమ పథకాలు లేకపోతే చేతిలో డబ్బులు లేవు, కొనేవాళ్ళు లేడు. ఇదివరకు jagan పథకాలు ఇచ్చినప్పుడు నెలలో 6 నుంచి 10 రోజులు బిజినెస్ నడిచేది మాకు కనీసం. తద్వారా ఏడాదిలో కంఫర్ట్గా నడిపేశాం చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాల దాకా. ఇప్పుడు వ్యాపారాలు లేవు, చేతిలో డబ్బులు లేవు జనం దగ్గర.
మెయిన్ అది.
ఇదివరకు పెన్షన్ డబ్బులు రాగానే దందన్మని ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు వృద్ధులు. ఇప్పుడు పెన్షన్ డబ్బులు కూడా ఖర్చు పెట్టట్లేదు. ఏమైపోతుందంటే ఈ ఇంట్లో అమ్మాయి, అబ్బాయి, పిల్లలు, వీళ్ళు వృద్ధులు ఉంటారు. ఇదివరకు ఏంటంటే వీళ్ళకి సంక్షేమ పథకాలు వచ్చేది వీళ్ళ దగ్గర వచ్చేది కాబట్టి రూపాయి గబక్కన తీసి ఎవరో ఒకళ్ళు ఖర్చు పెడుతుండేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే అబ్బాయి పనిచేసి వచ్చి డబ్బులంతా మందుకే ఖర్చు పెట్టేస్తున్నాడు. ఈ అమ్మాయి పనిచేస్తే డబ్బులు, లేదా అతను విదిలిస్తే డబ్బులు.
అవును.
ఇప్పుడు ఈ 4,000 రూపాయల డబ్బుల్లో ఇంటి ఖర్చులకు ఇవ్వాల్సి వస్తుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది. దీంతో పిల్లలకి ఇదివరకు ఇచ్చే డబ్బులు ఆగిపోయినాయి. ఇది మన గ్రౌండ్ లెవెల్లో కనబడుతున్నటువంటి ఫ్యాక్ట్.
అవును.
ఇట్లాంటివన్నీ కూడా ఫ్యూచర్లో చర్చకు వస్తాయి.
అవును.
ప్రస్తుతానికి ఏంటంటే ఆ నెగిటివ్ మాట మాట్లాడడానికి భయపెడుతున్నారు, వణికిస్తున్నారు. ఈ ఇవ్వచ్చేమోలే ఏడాది, నిన్నే తల్లికి వందనం ఇచ్చారు కదా, నెక్స్ట్ అదే నిరుద్యోగ భృతి కూడా నిన్న ప్రకటించారు కదా లోకేష్, ఏడాది నుంచి ఇస్తామనేసి.
అవును. ఈ ఏడాది నుంచి ఇస్తా ఉన్నారు.
అట్లాగే అన్నదాత సుఖీభవ రేపో మాపో వస్తుందని నమ్ముతున్నారు. ఇవన్నీ వచ్చేస్తే హ్యాపీ.
ఈ ఏడాది అనేది ఇంకా 6 నెలలు ఉందిలేండి.
హ్యాపీ, ఈ వచ్చేస్తే.
వచ్చేస్తే హ్యాపీ.
రాలేదు అనుకోండి, అప్పుడు వచ్చే ఏడాదికి టోటల్గా చెక్ చేసుకుంటారు, అప్పటికి మాటలు పెరుగుతాయి.
అవును.
కానీ ఇప్పటికీ ఒక అసంతృప్తి ఆరంభమైంది. 30 to 40%కి వచ్చింది అసంతృప్తి. ఇది పెరగకుండా చూసుకోవడం అనేది ప్రభుత్వ బాధ్యత, అంతే
అంటే ఆ పని మొదలెట్టారేమో అనుకుంటున్నాను ఈ ప్రకటనలతో, అసంతృప్తి పెరగకుండా జాగ్రత్త.
అంతే. అసంతృప్తిని అటుకి డైవర్ట్ చేయడానికి వీళ్ళు అసంతృప్తిని నివారించడం అంటే పని చెయ్యటం. అసంతృప్తిని నివారించడాన్ని కంటే కూడా అసంతృప్తిని jagan మీద కన్వర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
అది పనికిరాదంటున్నా నేను.
సార్ ఒకటి, ఇది ఎంతవరకు ఒక అస్త్రంగా మార్చుకుంటారు వైసీపీ అనేది. అయితే బాండ్లు ఇచ్చి తప్పు చేసిందా టీడీపీ ఇప్పుడు, అందుకే ఈ అవకాశం వచ్చిందా వైసీపీకి?
అట్లేం లేదు, ఆ లెక్కనే ఇదివరకు కూడా ఇచ్చారండి.
అవునా?
ఇదివరకు ఇచ్చేవాళ్ళు కదా మేనిఫెస్టో. ఈసారి కొంచెం మేనిఫెస్టోలో అప్డేటెడ్ షో, అంతకు మించేం లేదు.
మేనిఫెస్టో ఓకే, అంటే లబ్ధిదారుడి పేరుతో నీకు ఎంత వస్తుంది ఈ పథకం అని ఇవ్వడం బాండ్.
అట్లా కాదండి, ఒక పాంప్లెట్ తయారు చేస్తే ఒకప్పుడు మామూలు పాంప్లెటు, ఓ తర్వాత గ్రాఫిక్ పాంప్లెటు, ఇట్లాగనమాట. అది పాంప్లెటే ఆ గ్యారంటీ కార్డు అనేటటువంటిది.
అంటే ఇదేదో ఒక ఎస్టిమేషన్ స్లిప్ లా ఇచ్చేశారు కదా ముందే, నీకెంత వస్తుందని.
అదే అనేది అవన్నీ. అది మరి ఎన్నికల మేనిఫెస్టో అంటేనే ఎస్టిమేషనే కదా, ఇవి చూసుకుని నీకు ఇన్ని పథకాలు వస్తాయి అనేటటువంటిది. ఎందుకు చంద్రబాబు గారు స్వయంగానే ఉపన్యాసాలు ఇచ్చి చెప్పారు కదా, మీకెందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా 6 ఇచ్చే jagan పథకాలు తీసేస్తానంటున్నారు, తీయడం కాదు ఇంకా సూపర్ 6 ఇస్తానన్నారు.
అంటే వ్యక్తి పేరుతో ఇవ్వడం.
అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. jagan పథకాలు తీసేసి సూపర్ 6 ఇస్తానల్లా, jagan పెట్టిన పథకాలు తీసేస్తానంటున్నారు, నేను అట్లాంటి పని చెయ్యను, పైగా సూపర్ 6 ఇస్తానన్నారు.
అవును అవును. మెరుగైన సంక్షేమం.
అంటే jagan ఇచ్చిన డబ్బులు కాకుండా అదనంగా ఇవ్వాలి.
అవును.
అది పోయినాయి, ఇది లేవు. కాబట్టి ఇవన్నీ చేతిలో డబ్బులు ఆడనోళ్ళందరూ ప్రభుత్వాన్ని తిట్టుకుంటారండి, ఆడే వాళ్ళందరూ నా కష్టార్జితం అనుకుంటారు.
అదే.
jagan ఫేస్ చేసింది అది, వీళ్ళకి రేపు పొద్దున ఫేస్ చేయబోయేది అది.
ఈ 30 సరే, ఈ 35 రోజుల యుద్ధం తర్వాత డిసైడ్ అవుతుందా వైసీపీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది? ఇది ఒక ట్రయల్ రన్ వీళ్ళకి కూడా.
ఏమీ కాదు, ఇది నిరంతర కార్యక్రమం. వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, తెలుగుదేశం 3-4 ఏళ్ల తర్వాత చేసిన పనుల్ని వీళ్ళు మొదటి 6 నెలల నుండినే బిగిన్ చేశారు.
అంటే 5 వారాలే అన్నారు కదా.
ఒకప్పుడు ప్రతిపక్షంలో వైసీపీ ఫెయిల్యూర్ 14-19లో, ఈ దఫా ప్రతిపక్షంలో సక్సెస్, అంతే తేడా. రోజు మాట్లాడుతున్నాడు, రోజు చేస్తున్నాడు, ఏదో ఒకటి
అంతేనా? అది అవును, కొంచెం అప్పటితో పోలిస్తే బాగా పరిణతి చెందారేమో అనుకోవాలి.
బెటరు. ప్రజలు మార్చారు మనిషిని,
మార్చారు. ఆ మార్పు రేపు ఈయన అసెంబ్లీ వరకు తీసుకెళ్తారో లేదో చూడాలి రేపు సమావేశాలు.
<laughs> అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోతో ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి వెళ్ళబోతున్నారు. 5 వారాల పాటు ఈ కార్యక్రమం చేయాలని నిర్వహించారు. ఎంతవరకు సక్సెస్ అవుతారు, ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావడంలో కానీ ఆ మార్పు తీసుకురావడంలో కానీ ఏం చేస్తారు ఏంటనేది, పైగా ఇప్పుడు అనుకున్నట్టు ఎంతమంది బయటకు వచ్చి వెళ్తారు, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారా లేదా అనేది కూడా కీలకమైన అంశం. వేచి చూద్దాం ఏం జరుగుతుంది.